తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి భాను అమావాస్య వస్తుంది కదండి, అసలు ప్రత్యేకించి ఆ రోజు ఏం చేయాలంటారు?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. భాను అమావాస్య అంటే చాలా సంవత్సరాల క్రితం వస్తూ ఉంటుంది. అలా ప్రత్యేకంగా మాఘమాసంలో ఆదివారం రోజున అమావాస్య కలవటం అనేది చాలా విశేషం. అమావాస్య అంటే ఏమిటంటే ఖగోళ శాస్త్రం ప్రకారంగా రవిచంద్రుల యొక్క కలయిక అనేది కోయిన్సైడ్ అవ్వదాన్ని అమావాస్య అంటారు. అంటే రవిచంద్రుల యొక్క ప్రమాణాన్ని బట్టి తిథిని లెక్క వేయబడుతుంది. అంటే రవిచంద్రుల యొక్క అంతరం అనేది 12 డిగ్రీలు ఉంటే పాడ్యమని, 24 డిగ్రీలు ఉంటే విధి అని, అలానే 36 డిగ్రీలు ఉంటే తది అని చెప్తారు. అలానే రవిచంద్రుల యొక్క దగ్గరగా అంటే 360 డిగ్రీల్లో ఒకటే కోయిన్సైడ్ ఒకే స్ట్రైట్ లైన్ మీదకి వస్తే అమావాస్య అనేది ఏర్పడుతుంది. ప్రత్యేకంగా భానువారం అంటే ఆదివారం రోజున అమావాస్య ఏర్పడటం, దానితో పాటు మనకి శతభిష నక్షత్రం పోయి ఆ రోజున పూర్వాభాద్ర నక్షత్రం రావటం విశేషం. అంటే ఇక్కడ ఏదైతే మనం అనుకుంటామో ఆ మూడు కాంబినేషన్ జరగటం విశేషం. అంటే శతభిష నక్షత్రం తెల్లవారుజాము వరకు ఉండి తర్వాత పూర్వాభాద్ర నక్షత్రం కూడా రాత్రి 1:54 వరకు ఉంటుంది, ఆదివారం అవుతుంది. అలానే పూర్వప్రోష్టపద అంటారు, పూర్వభాద్ర నుంచి అమావాస్య కూడా ఆ రోజున ఉంది. అయితే ఇక్కడ ఏమిటి ఆ రోజున ప్రత్యేకంగా మనకి చూస్తే ఆదివారం రోజున అమావాస్య రోజు రావటానికి చాలా రోజుల క్రితం ఇది అమావాస్య వచ్చింది. దానిలో ప్రత్యేకంగా ఇంటిలో దోషాలున్న వాళ్ళు ప్రత్యేకంగా ఇంటిలో కానీ జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా కానీ దోషాలు పరిహారం చేసుకునే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. దోషాల్లో ముఖ్యంగా ఎలాంటిది అంటే ఆరోగ్యం పరంగా బాగలేని వ్యక్తులు, ఆరోగ్యపరంగా బాగలేని వ్యక్తులు కొంతమంది ఉంటారు. ఆ వ్యక్తులకు ఏమిటి అని అంటే బూడిద గుమ్మడికాయ ఉంటుంది. అంటే మంచి గుమ్మడికాయ ఒకటి, బూడిద గుమ్మడికాయ ఒకటి. వాళ్ళు బయటికి వెళ్ళింటారు. బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చే ముందు చక్కగా ఆరోగ్యం బాగలేని వాళ్ళు, నరదృష్టి గల వాళ్ళు, వీళ్ళ మీద విపరీతంగా వేడుస్తున్న వాళ్ళకి మంచి గుమ్మడికాయ కాకుండా బూడిద గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి ఇలాగా క్లాక్ వైజ్ డైరెక్షన్ 3 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 సార్లు తిప్పి కింద పడేయాలి. అంటే నరదృష్టి ఒకటి, ఆరోగ్యం ఒకటి బాగుపడుతుంది.
అలా తీయడం.
అది పెద్దవాళ్ళకి నరదృష్టి అనేది పోలుతుంది. అలానే పెద్దవాళ్ళకి ఇంకొక రెమెడీ ఉంది. అంటే దృష్టి దోషం ఉంటుంది. అంటే ఇక్కడ నరదృష్టి ఒకటి ఉంటుంది, అలానే ఏదైనా సరే కన్ను దృష్టి కూడా ఉంటుంది.
అవును.
వీటికి ఇంకొక ప్రక్రియ ఏమిటి అంటే, ఇది చాలామందికి కూడా తెలియదు నిజం చెప్పాలంటే. అయితే తూర్పు ముఖంగా పెద్దవాళ్ళని కానీ పిల్లల్ని కానీ కూర్చోబెట్టి, పూర్వాభిముఖం అంటారు, కూర్చోబెట్టి ఒక మన ఇంట్లో పాత బట్ట ఒకటి ఉంటుంది.
అవును.
ఆ పాత బట్టకి ఒక మంట అనేది వెలిగించాలి. ఈ లోపల మనం ఏం తయారు చేసుకోవాలంటే ఇత్తడి ప్లేటు, స్తాంబాణి లాంటిది, పెద్ద ప్లేట్ అంటారు కదా కొంతమంది, స్తాంబాణి అంటారు.
అవును.
అది తీసుకుని ఇత్తడి గిన్నె తీసుకోవాలి.
రెండు ఇత్తడి.
రెండు ఇత్తడివే తీసుకోవాలి, వేరే తీసుకోకూడదు. ఇత్తడి తీసుకొని ఒక పాత బట్టకి మనం మంట రగిలిచ్చి అది ఇలా చుట్టూ తిప్పాలి. Clockwise direction, anti clockwise.
Anti clockwise.
అంటే ఒక మనిషి ఇలా కూర్చుంటే ఇలా clockwise, anti clockwise, అంటే క్లాక్ వైజ్ ఇలా తిప్పుతారు. తిప్పిన మళ్ళీ ఇలా తిప్పాలి 3 సార్లు. తిప్పిన తర్వాత ఏం చేయాలి అని అంటే, ఈ లోపల మనం సిద్ధం చేసుకోవాల్సింది ఏమిటి అంటే ఆ స్తంభంలో నీళ్లు పెట్టుకోవాలి. స్తంభంలో నిండా సగం వరకు నీళ్లు పోసుకోవాలి. ఈ బట్ట తీసుకెళ్ళి ఏం చేయాలంటే తిప్పిన తర్వాత అబ్బాయికి కానీ లేకపోతే ఎవరు పెద్దవాళ్ళకి ఎవరైనా సరే తీసినప్పుడు ఆ బట్టను ఆ ఇత్తడి గిన్నెలో వేసి ఆ గిన్నెని ఎంబటే రివర్స్గా బోర్లిచ్చాడు ఆ నీళ్లలో, ఆ స్తంభంలో బోర్లిస్తే నరదృష్టి పోయినట్టు.
ఎవరైనా ఇంకా దిష్టి.
అంటే ఎంత పీల్చుకుంటే అంత పోయినట్టు అర్థం.
పోయినట్టు.
అంటే దృష్టి పోయినట్టు, అంటే దృష్టి దోషం కానీ చెడు దృష్టి కానీ రకరకాల దృష్టి దోషం పోతుంటుంది. అదొకటి చెయ్యాలి. దానితో పాటు చిన్నపిల్లలు కొంతమంది అన్నం తినరు.
అవును.
అన్నం తినకపోతే పెరుగు ముద్దలు తయారు చేసి చక్కగా ఆ పెరుగు ముద్దల్ని అన్నం దిష్టి తీయాలి. వేడి వేడి అన్నంలో కొంత పెరుగు వేసి ఇలాగా దిష్టి తీసి బయట వేయాలి.
దిష్టి తీయాలి.
అంటే అన్నం తినరు కొంతమంది పిల్లలు, ఏడుస్తూ ఉంటుంటారు.
చిన్నపిల్లలు ఇంకా.
కొంతమంది పాలు తాగుతుంటారు. పాలు తాగేవాడు కూడా పాలు తాగరు. కొంచెం పాలల్లో ఏమేయాలంటే కొంచెం కుంకుమ వేసి ఆ పాలను కూడా గ్లాసుని ఇలా 3 సార్లు clockwise anti clockwise తిప్పి ఆ పాలను ఎక్కడ రోడ్డు మీద పడేయాలి.
రోడ్డు మీద.
అలాగా ఈ దృష్టి దోషం తొలగటానికి ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేయటం వల్ల చాలా మంచిది. అలానే ఇంటికి దృష్టి ఉంటుంది, కొంతమంది ఇల్లు బాగా కట్టుకున్నారని
అవును.
ఆ రోజున గుమ్మడికాయ దిష్టి తీయటం చాలా మంచిది. గుమ్మడికాయ దిష్టి తీసేవాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే గుమ్మడికాయని కొంత కోసి దానిలో పసుపు కుంకుమ వేస్తారు. అది వేయకూడదు. కోసామంటే దాని ఫెయిల్యూర్ అయిపోయినట్టే. గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి ఇలా తిప్పి 3 సార్లు clockwise anti clockwise డైరెక్షన్లో తిప్పి ఇటు అటు రైటు లెఫ్ట్ ఇలా తిప్పి పడేయాలి. పక్కన పెట్టి గుమ్మం ముందు పెట్టి ఎంబటి దాని మీద పసుపు కుంకుమ వేయాలి. అది ఇంటికి దిష్టికి సంబంధించింది.
తిప్పేసి ఇట్లా వదిలేయాలి అటు సైడ్.
ఆ రోజున కలబంద మొక్కను కూడా పెట్టుకోవటం వల్ల మంచిది.
Negative energy.
ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ప్రత్యేకంగా ఆ రోజున ధనం కలిసి రావాలి అని అంటే ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపయి స్వాహ అనే మంత్రాన్ని చదువుకోవాలి అందరూ కూడా. అందరూ కూడా చదువుకుంటే వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఇబ్బందుల వాళ్ళందరూ కూడా తప్పకుండా శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేవరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చదువుకోవాలి. అయితే ఏడన్నా మన మీద చెడు సంబంధించిన దృష్టి చేశారు అని అంటే అక్కడ తెల్లని ఆవాకులు తీసుకుని చల్లాలి. అంటే మన మీద ఏదన్నా ఎవరో ఒకళ్ళు ఏదో చేస్తున్నారని, కానీ వాస్తవంగా అవన్నీ లేవు. కానీ ఈ కాలంలో ఒకవేళ వాళ్ళకి ఏదైనా అనుమానం ఉంటే నేనైతే ప్రయారిటీ చేయను, ఈ చెడు దృష్టిలు ఇవన్నీ కూడా జరిగే విషయాలు కావు.
ఆ విధంగా మనం చేసుకోవచ్చు.
కానీ ఏదన్నా వాళ్ళకి అనుమానంలాగా ఉంటే తెల్లని ఆవాలు చల్లాలి. అక్కడ ఏదైనా ప్రదేశంలో అక్కడ ఏదో మాకు చేస్తున్నారని కొంత అనుమానం కూడా వ్యక్తం చేస్తుంటారు. అనుమానం పెనుభూతం నిజంగా అయితే చేతబళ్ళు గీతబళ్ళు అవన్నీ లేవు. కానీ ఏదన్నా ఒక ప్రయోగం లాంటిది ఏదన్నా చేస్తున్నారో అనుమానం వస్తే నేనైతే ప్రయారిటీ ఇవ్వను. అక్కడ ఆవాలు చల్లాలి, తెల్ల ఆవాలు. ఏదన్నా ఉంటే వీళ్ళ యొక్క మనసులో ఆలోచన మారిపోతుంది. అవి లేవు కదా నిజంగానే ఆలోచన మారిపోతుంది. అంటే దృష్టి ఉండటానికి చెప్పాలా నేను, వీళ్ళ యొక్క ఆలోచన అనేది సద్భావంతో మారటానికి చెప్పాను నేను. అంటే కరెక్ట్ రూట్లో, అంటే అనుమానాలు తీర్చుకోవడానికి అక్కడ తెల్ల ఆవాలు వేయటం మంచిది. నాకు ఈ ప్రదేశంలో చేశారు, ఇక్కడ చేశారని కొంతమంది అంటుంటారు. ఆ తెల్ల ఆవాలు చల్లటం మంచిది. దాని యొక్క ఈయన అవన్నీ లేవు అనుకోవటానికి నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్గా ఆలోచన చేయడానికి వస్తాడు వీడు.
చేసాం కదా ఇంకా వెళ్ళిపోగలదా
చేశాం కదా అని ఆలోచన చేస్తాం. అవన్నీ లేదులేండి, అవన్నీ చేసేటట్టయితే మన రాజకీయ నాయకులు ఒకళ్ళొకళ్ళే చేసుకునేవాళ్ళు. అలా ఇవేం లేవు. ఆ లేకపోతే పేపర్లో వచ్చేది విపరీతంగా వచ్చాయి. అది తెల్లావాలు చల్లటం చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే ప్రత్యేకంగా ఆ రోజున దేవతావృక్షమైన మయూరి శిఖని అమ్ముతారు. అంటే అమ్మటం కాదు, బయట కొంతమంది షాపుల్లో కూడా దొరుకుతుంది. తర్వాత ఈ మయూరి శిఖ అనేది చాలా పవర్ఫుల్ నిజంగా చెప్పాలంటే. మనకి ఎక్కడో అడవుల్లో దొరుకుతుంటుంది. ఆ రోజు చక్కగా ఆ మయూర శిఖని ధరించడం కానీ, లేకపోతే మనం జేబులో పెట్టుకోవటం కానీ, తర్వాత ఒక పర్సులో పెట్టుకోవటం కానీ, ఒక తాయెత్తు యంత్రం తీసుకొని ఆ మయూర శిఖ దానిలో పెట్టి భగవంతుడి దగ్గర పెట్టి పూజ చేసి ఆ రోజు కట్టుకుంటే కూడా శుభాలు జరుగుతాయి. ఈ మయూరశిఖ ఎవరికి తెలియదు యాక్చువల్గా అయితే. ఏవో రకరకాల రెమెడీలు చెప్తున్నారు కానీ మయూరశిఖ ఏంటంటే 1800 దగ్గర నుంచి కూడా ఋషులు అలాంటివన్నీ కూడా పెంచారు. అంటే ఆ మయూరశిఖ అంటే చాలా అద్భుతమైంది రహస్యం ఇది. అది చాలా పెట్టుకోవటం వల్ల కానీ విద్యార్థులు పుస్తకాల్లో పెట్టుకోవచ్చు, తర్వాత జేబులో పెట్టుకోవచ్చు. అంటే
తాయితులా కూడా పెట్టుకోవాలి.
పవిత్రమైన దేవతావృక్షం ఏమిటి అని అంటే మయూర్శిఖ. అది క్లియర్, వెరీ క్లియర్. దాన్ని ఆ రోజున ప్రత్యేకంగా ఆరోగ్యపరంగా బాగులేని వాళ్ళు, ఏకాగ్రత లోపించిన వాళ్ళు, దాంపత్య సుఖం లోపించిన వాళ్ళు, వివాహాలు కాని వాళ్ళు చక్కగా ఆ రోజున ఆదివారం రోజున పెట్టుకోవటం మంచిది. అలానే ఈ అమావాస్య రోజున కూడా చక్కగా ఈ ఏదైతే సూర్యుడికి ప్రీతికరమైన రోజు ఆ రోజున కూడా ఈ జిల్లేడు సమిధలతో హోమం చేయటం కూడా చాలా మంచిది. జిల్లేడు సమిధలతో హోమం చేయటం మంచిది. జిల్లాడ ఆకుల్లో కూడా ఆవు నెయ్యితో దీపారాధన చేసి గుమ్మానికి అటు ఇటు పెడితే కూడా మంచిది. అంటే సూర్యభగవానుడు ఆరాధన చేయటం చాలా మంచిదమ్మా. ఇలాంటివన్నీ కూడా చేస్తే సత్ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం.